Good morning to all. నేను మీ గణపతి, Weather News For Andhra. So weather already చూస్తున్నాం కదా, డీప్ డిప్రెషన్ ఫామ్ అవడం వల్ల మనకి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో మనకైతే మోస్తారు వర్షాల నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే పడడం జరిగింది. సో ఇది మనకి ఎగ్జాక్ట్గా విశాఖపట్నంకి మనం ఏదైతే క్రాస్ అవ్వడం జరిగింది నిన్న సాయంత్రంకి. సో ఇది ప్రజెంట్ అయితే మనకి ఖమ్మం, విజయవాడ, మాచర్ల, కర్నూలు, మహబూబ్ నగర్, హైదరాబాద్, వరంగల్ అయితే పడడం జరుగుతుంది. సో ఇంకైతే ఈ విధంగా ట్రావెల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజుకి మనకి ఉత్తరాంధ్ర అనేది తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. యువతలు టెక్కలి, శ్రీకాకుళం, విజయనగరం నుంచి ఈ విధంగా అప్ టు తుని, రాజమహేంద్రవరం వరకు కూడా ఈరోజు ఇదే పరిస్థితి. సో ప్రజెంట్ అయితే ఎక్కువ మొత్తంలో మనకి విజయవాడ, నరసరావుపేట లో ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే పడడం జరుగుతుంది. సో ఇక్కడ ఇంకా హెవీగా పడే అవకాశం కూడా ఉందని చెప్పేసి చూడొచ్చు. ఇక నల్గొండ, హైదరాబాద్ ఇవన్నీ కూడా మహబూబ్ నగర్ ఇంకా ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అయితే ఈరోజు ఉండబోతున్నాయి. ఇక్కడ చూస్తే మనకి కర్నూలు, అదేవిధంగా నంద్యాల, గిద్దలూరు, మార్కాపూర్ ఇవన్నీ కూడా మనకి హెవీ రెయిన్స్ పడే అవకాశం అయితే ఈరోజు రేపు ఉంటుంది. అద్దంకి, అదోని, గుంతకల్లు ఇవన్నీ కూడా. ఇక అనంతపురం, పులివెందుల, కదిరి ఇవన్నీ కూడా నార్మల్గా ఇంకా రెయిన్స్ అయితే ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే లేదు, నార్మల్ రెయిన్స్ ఉంటాయి. ఇక దక్షిణ కోస్తాలో కూడా ఈరోజు హెవీ రెయిన్స్ పడే అవకాశం అయితే మాత్రం ఇక్కడ ఒంగోలులో మాత్రమే ఉంది, అంతకుమించి ఎక్కువ మొత్తంలో లేదు, అది కూడా మార్నింగ్ వరకే. ఇక నర్సారావుపేట, విజయవాడలో ప్రజెంట్ అయితే పడడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకైతే ఈ డీప్ డిప్రెషన్ యొక్క ప్రభావం అయితే ఉండబోతుంది. ఇక్కడ చూసుకుంటే ఈ హెవీ క్లౌడ్ అనేది మనకి అంటే ఈ విధంగా ఉంది. మనకి ఉత్తరాంధ్రలో అయితే క్లియర్ అయిపోయింది. సో ఈ రోజు కూడా హెవీ రెయిన్స్ పడతాయని చెప్పేసి చెప్పినటువంటి ఏదైతే వార్తలు ఉన్నాయో అవి మనకైతే చూడొచ్చు. ఇక్కడ హెవీ రెయిన్స్ అయితే లేవండి, భయాందోళన చెందవలసిన అవసరం లేదు. మనకి నార్మల్ రెయిన్స్ మాత్రమే ఈరోజు ఉన్నాయి. ఉత్తరాంధ్రలో అయితే రెయిన్స్ తగ్గే అవకాశం అయితే ఈ రోజు నుంచి ఉంటుంది. ఇక విజయవాడ, ఒంగోలు, మాచర్లలో మాత్రం ఈరోజు హెవీ రెయిన్స్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా లో రెయిన్స్ మాత్రమే ఉన్నాయి. ఇక మనకి తెలంగాణలో ఈరోజు ఎక్కువ మొత్తంలో రెయిన్స్ పడే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకి మహబూబ్ నగర్, ఖమ్మం, రామగుండం, వరంగల్ ఇవన్నీ పిడుగులతో కూడినటువంటి వర్షం అయితే పడుతుంది ప్రజెంట్ అయితే, ఇంకా పడే అవకాశం కూడా ఉంది. ఇక మనకు వచ్చేసరికి మనకి కర్నూలు, అదేవిధంగా నంద్యాల, ఆత్మకూరు, అదోని, గుంతకల్లు ఇవన్నీ కూడా మనకి ఈరోజు హెవీ రెయిన్స్ అనేవి ఈరోజు రేపు పడే అవకాశం అయితే ఉంటుంది. తదుపరి మనకి ఇంకా రెయిన్ దీని యొక్క ప్రభావం తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. సో కొన్ని కారణాల వల్ల వీడియో చేయలేకపోతున్నాను. ఆయన పోస్టర్స్ అయితే పెట్టడం జరిగింది. మనం ముందుగానే దీని యొక్క ఎస్టిమేషన్ వేసి ఏ విధంగా మనకి రెయిన్స్ ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఏదైనప్పటికీ కూడా ఇంకా అప్డేట్స్ అనేవి డైలీ ఇస్తాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.